దేవుని వాక్యము తెలియని క్రైస్తవులు ఎలా ఫీల్ అవుతుంటారు? చాలా మంది వారి క్రియలను బట్టి గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. నేను ఎందుకు దేవుని చేత ఏర్పాటు చేయబడ్డానో తెలుసా? నేను చాలా మంచోడిని, ఫస్ట్ నుంచి కూడా నాకు ఇతరుల ఎడల జాలి ఎక్కువ, నేను మంచివాణ్ణి, దేవుడు నా మంచితనం చూసి దేవుడు నన్ను ఎన్నుకున్నాడు అంటే దేవుని వాక్యం చెప్తుంది, నీ నీతి క్రియల వలన కాదు, పునర్జన్మ సంబంధమైన స్నానం వలనను పరిశుద్ధాత్ముని వలనను నీవు ఆయన బిడ్డగా చేయబడ్డావు. ఇందులో నీ గొప్పతనం ఏమి లేదు, ఆయన కృప చూపించాడు, ఇదంతా ఆయన గొప్పతనమే. ప్రియమైన వారులారా, క్రియలు అనగా క్రియలను బట్టి ఆలోచించేవారు దేవునిని విశ్వసించరు, కానీ దేవుని ప్లేస్లో ఎవరిని పెట్టుకుంటారు? వారిని వారు పెట్టుకుంటారు. ఎలా అంటే, నేను మంచోడిని కాబట్టి దేవుడు ఎన్నుకున్నాడు అంటే ఏంటి అర్థం? ఫస్ట్ నేను కరెక్ట్, ఇంకా దేవునికి తప్పదు కాబట్టి ఆయన ఎన్నుకోవాల్సి వచ్చింది. ఇంతేనా అర్థం? అంతే కదా, అర్థం చేసుకోవాలి. ఎలాగంట, నేను మంచోడిని కాబట్టి దేవుడు నన్ను ఎన్నుకున్నాడంటే దాని అర్థం ఏంటి? ఫస్ట్ నేను రైట్, సెకండ్ దేవుడు ఎన్నుకున్నాడు. నేను మంచోడిని కాబట్టి ఆయన ఎన్నుకోడు కదా, అంటే ఇక్కడ ఎవరు గ్రేట్ అని అనుకోవాలి? వాడే గ్రేట్. ప్రియమైన వాళ్ళ, చాలా మంది ఇలాగా రకరకాల ఆలోచనల్లో మరి ఉంటూ ఉంటారు. నేను గొప్పోడిని, నా క్రియలతో నేను ఏదో సాధిస్తాను, నా ప్రయాసతో ఏదో సాధిస్తాను, అంతేగాని దేవుని వలన నేను పొందుకుంటున్నానన్న విధానాన్ని వారు పక్కన పెడుతూ ఉంటారు.